Kiran గారు, హాయ్ అండి. ఇక్కడ అదే రిలీజ్ తర్వాత మీరు మెగాస్టార్ గారిని కలిసారు కదా, మీ టీం మొత్తం వెళ్ళి, అంటే ఏమైనా షేర్ చేసుకున్నారా పర్సనల్లీ?
Hi sir. Hi sir. చాలా షేర్ చేసుకున్నాను. అంటే ఏదో జస్ట్ మేము 10 మినిట్స్ మీటింగ్ అని వెళ్ళాము. మా అందరితో కూర్చొని ఆల్మోస్ట్ 1.5 అవర్ దాకా సార్ స్పెండ్ చేశారు. సో మెనీ థింగ్స్, మేము చిన్నప్పుడు ఇందిరా దగ్గర నుంచి మేము ఎగిరిన విశేషాలు, పేపర్లో ఎగరేసిన సంగతులు కానీ అన్నీ ఎలా సెలబ్రేట్ చేసాం మేమందరం ఆయనతో షేర్ చేసుకోవడం, ఇప్పుడున్న జనరేషన్లో ఎలాంటి సినిమాలు ఎంకరేజ్ చేస్తున్నారు అది ఇదని సార్తో ఒక క్రియేటివ్ డిస్కషన్ అనుకోండి, ఫ్యాన్ బాయ్ మూమెంట్స్ అనుకోండి, తెలియకుండానే మొత్తం 1.5 hour అంటే చిన్న విషయం కాదు కదా. ఆల్మోస్ట్ ఆల్ సినిమా ఫస్ట్ హాఫ్ అంతా చూసేసాం. చాలా హ్యాపీగా అనిపించింది.
అండ్ దుల్కర్ సల్మాన్ గారు కూడా మీరు మొన్న రిలీజ్ తర్వాత కూడా అక్కడ కూడా కలిసినట్టున్నారు కదా, అంటే ఆయన ఏమైనా షేర్ చేసుకున్నారు? అంటే ఆయన తీసుకున్నారు కదా అక్కడ సినిమా, సో ఆయన ఏమైనా మీకు చెప్పారా సినిమా గురించి అక్కడ ఎలా ఏంటి అనేది?
అవును, ఇలాంటి సినిమాకు ముందు కలిసామండి. He's so happy. ఇద్దరము we congratulated each other. తను అన్న హిట్ కొట్టాడు, ఇది కా కూడా హిట్ అయింది. So we both are very happy. పండక్కి 3 సినిమాలు వచ్చి 3 కొట్టడం అంటే చిన్న విషయం కాదు అని చెప్పి <clears throat> తను పర్సనల్గా చాలా హ్యాపీ. అండ్ he supported. మలయాళంలో సినిమాని ఎలా మార్కెటింగ్ చేద్దాం, ఎలా తీసుకెళ్దాం అనే విషయంలో తను బాగా సపోర్ట్ చేశారు.
Thank you అండి. అండ్ రాజావారు రాని వారికి కంగ్రాచులేషన్స్.
thank you.
అంటే 5 years అయితే నిన్న మొన్నటి నుంచి అంతా అదే నడుస్తుంది యాక్చువల్లీ. సో ఆ మెమరీస్ ఏమన్నా అంటే ఇప్పుడు ఎలా అనిపిస్తుంది అంటే 5 years back and ఇప్పుడు ప్రజెంట్ అంటే ఇంత హిట్ స్ట్రీక్లో ఉన్నారు, సో ఎలా అనిపిస్తుంది అంటే ఏమైనా షేర్ చేసుకోవాలనుకుంటే ఆడియన్స్కి ఏమన్నా?
అవును, thank you bro, thank you. చాలా హ్యాపీగా ఉంటుంది. 5 years అలా గడిచిపోయాయి. చాలా హైస్ చూశాను, లోస్ చూశాను మొత్తం. And more than that journey చాలా బాగుంది. ఆడియన్స్తో నేను కనెక్ట్ అయిన విధానం కానీ, నేను డే బై డే నేను గ్రాఫ్ పెంచుకుంటూ ఇంకా వర్క్ నేర్చుకుంటూ నేను చేసే విధానం కానీ, ఈ 5 years చాలా మెమరబుల్. ఇదిగో చాలా ఫ్యామిలీ లాంటి మెంబర్స్ని దగ్గర అయ్యాను. చాలా మేమందరం యాజ్ ఎ టీమ్ ఇంత దొరకడం అన్నది అదృష్టం. సో చాలా మందితో మంచి అసోసియేషన్స్ అయ్యాయి. So I want to thank all my audience and media, above that my producers, my directors, all the technicians. ఈ 5 yearsలో నాతో వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి ఈరోజు నేను ఇక్కడ ఉండడానికి వాళ్ళ పాత్ర ఎంతో కొంత ఉంటుంది అందరిది. వాళ్ళందరికీ thanks చెప్తున్నాను. Thank you.